దేవ తన ప్రాణానికి ప్రాణమైన మిథునని అక్కడే వదిలేసి ఒక ప్రాణం లేని మనిషిలాగా ఇంటికైతే వెళ్తాడు. దేవాని మిథునకి ఎలా ఉంది ఏంటి అని అడుగుతూ ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడు, సమాధానం కూడా చెప్పడు. అదేంటి భార్యకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే నోరు మెదపకుండా ఒక బెల్లం కొట్టని రాయిలాగా ఉన్నావేంటని సూర్యకాంతం అలాగే ఇంటి వాళ్ళందరూ కూడా అడుగుతారు. ఒక సత్యమూర్తి ఒక్కటే అక్కడ ఏదో జరిగిందని అయితే అర్థం చేసుకుంటాడు. ఇక మిథున విషయంలో ఏమో దేవా కావాలి దేవా కావాలి అని స్పృహ వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉంటుంది. మరలా ఇంజక్షన్ ఇచ్చి పడుకోబెట్టేస్తారు. ఆ తర్వాత కొంచెం కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకుని వస్తే అప్పుడు కూడా మిథున దేవాని అడుగుతూ ఉంటుంది. దేవా ఎక్కడ నానా, దేవా ఎక్కడ నానా అని. చెప్తాలేమ్మా తర్వాత చెప్తాను, ఎండ ఎక్కువగా ఉంది లోపలికి వెళ్ళు అని పద అన్నట్టు తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే మిథున ఒక్క క్షణం కూడా ఆగదు. నేను దేవాన్ని చూడాల్సిందే, దేవాతో మాట్లాడాల్సిందే అని మీ ఫోన్ ఇస్తారా అని హరివర్ధన్ని అడుగుతుంది. హరివర్ధన్ ఇవ్వడు. ఇంకా అలంకృత ఫోన్ తీసుకొని అలంకృత ఫోన్ నుంచి దేవాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. దేవా ఏమో మిథున జ్ఞాపకాలతో సతమతమైపోతూ ఉంటాడు. మిథున చేసిన ప్రతి ఒక్క విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మిథున కౌగిలించుకోవడం, మిథున బొట్టు పెట్టడం ఇవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ టైంలోనే దేవాకి మిథున అని ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. ఆ ఫోన్ రింగ్ అవుతున్నా కూడా దేవా మిథున జ్ఞాపకాల్లోనే ఉంటాడే తప్ప ఆ ఫోన్ కూడా చూసుకోడు. సడన్గా గుర్తుకు వచ్చి ఫోన్ చూస్తే మిథున అని పేరైతే పడుతుంది. మిథున అని చూడగానే దేవాకి ఎక్కడ లేని ఆనందం సంతోషం వచ్చేస్తాయి. కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏమవుతుందో ఏంటో, హరివర్ధన్కి మాట ఇచ్చాను కదా, మిథున జీవితంలో ఇక నేను ఉండను, నా ప్రేమను చంపేసుకోనైనా నేను మిథునకి దూరంగా ఉంటాను అని తనకి మాట ఇచ్చాడు కదా, ఇక ఆ మాట కోసం అన్నట్టు మౌనంగా ఉండిపోతాడు. కానీ ఫోన్లో మిథున అని పేరు చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. తనకి మాటలన్నీ మాట్లాడేసేయాలి, మిథునని ఎంతో ప్రేమగా చూసుకోవాలి ఈ టైంలో అనుకున్న దేవాకి ఇలాంటి పరిస్థితి అయితే రావడం చాలా దురదృష్టం.